కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీస్ శాఖలో విప్లవాత్మక మార్పులు తెచ్చామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా డోన్లో నూతనంగా నిర్మించిన డీఎస్పీ కార్యాలయంపై అంతస్తు భవనాన్ని ఆయన ప్రారంభించారు. 5.5 లక్షల రూపాయల విలువైన డ్రోన్ కెమెరాను పోలీసులకు మంత్రి అందజేశారు. ఉపరితల వంతెన కింద కారు, బైక్ వాహనాల పార్కింగ్ను ప్రారంభించారు. కార్యక్రమంలో డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, డీఐజీ కోయ ప్రవీణ్, జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా పాల్గొన్నారు.
2019 నుంచి 24 వరకు వ్యవస్థలన్నింటినీ కూడా సర్వనాశనం చేయడం జరిగింది. అభివృద్ధి, సంక్షేమం రెండింటిని కూడా సమపాలలో ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న 3-4 సార్లు మాజీ మంత్రి బుగ్గన మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతూ ఉంది, రాష్ట్రంలో వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి, ప్రజలను వెన్నుపోటు పొడిచారు అనేకమంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఉంది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అయ్యా బుగ్గన, నువ్వు ఒక్కసారి ఆలోచన చేసుకో. పిట్టకథలు చెప్పి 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 నువ్వు పిట్టకథల మంత్రి అయిపోయి ఈరోజు పిట్టకథలు పనికి రావు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. 153 సీట్లు మీకు ఇస్తే మీరు చేసినటువంటి ఘనకార్యం ఏముంది? నీవు ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి ఎన్ని వేల కోట్ల రూపాయల అప్పులు మా మీద పెట్టిపోయావో నీకు ఒక్కసారి లెక్క చూస్తామంటే నేను కూడా లెక్కలతో సిద్ధంగా వస్తాం, మా మంత్రి కూడా వస్తాడు, ఆర్థిక మంత్రి. మీరు ఎక్కడ సవాలు పెట్టినా దానికి రెడీగా ఉన్నాం.